Hi my family, welcome back to Anu local trends. So ఈ రోజు very very good news and నాకు అండ్ మీకు కూడా. సో ఏంటంటే ఆ గుడ్ న్యూస్, మనకైతే యూట్యూబ్ నుంచి పిన్ అనేది వచ్చేసింది. ఇన్ని రోజులుగా వెయిట్ చేస్తున్న ఈ పిన్ అనేది కూడా మనకి వచ్చేస్తాం జరిగింది. చాలా మందికి ఏంటంటే ఈ పిన్ చా టూ మంత్స్ కూడా పడుతుందంట ఒక ఒక్కొక్కసారి. సో ప్రాసెస్ సరిగ్గా లేకపోయినా, ఏమైనా అడ్రస్ చేంజెస్ చేయాలన్నా, సో ఇలాంటివి చాలా లేట్ అవుతాయంట. కానీ నాకైతే విత్ ఇన్ టెన్ డేస్లోనే మనకి Google AdSense pin అయితే వచ్చేసింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. బట్ ఆ పిన్ నా దగ్గర లేకపోయింది మీకు చూపించడానికి. మా అక్క దగ్గర అయితే, అంటే మా ఓన్ హౌస్ దగ్గర అడ్రస్ ఇచ్చాను. మళ్ళీ ఇలాంటి ఇష్యూస్ వస్తాయేమో అని చెప్పేసి ఓన్ హౌస్ దగ్గర అడ్రస్ ఇవ్వడం వల్ల అక్కడికి వెళ్ళిపోయింది. సో ఫుల్ డీటెయిల్స్ ఈరోజు మాకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అసలు నా జర్నీ అంతా, నేను ఎలా యూట్యూబ్ స్టార్ట్ చేశాను అవన్నీ కూడా, ఈ యాడ్సెన్స్ కూడా ఎలా అప్లై చేయాలనేది కూడా ఫుల్ డీటెయిల్స్ మాకు ఈరోజు మీకు క్లియర్గా చెప్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోండి. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేది మా సిస్టరు. సో నాకు వెనకుండి నాకు ఒక సపోర్ట్ లాగా నిలుస్తూ నాకు సపోర్ట్ చేస్తూ ఇవంతా ప్రాసెస్ కూడా మా అక్కే చేసింది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోండి.
హలో అందరికీ, నేనైతే Yamuna, Anu local trend channel ఉంది కదా, అందులో అనుష వాళ్ళ అక్కని. అండ్ ఇదైతే మన అను లోకల్ ట్రెండ్ ఛానల్కి వచ్చిన Google AdSense pin ఇవాళే వచ్చిందనమాట. దీనికి సంబంధించి లాస్ట్ టెన్ డేస్ నుంచి నేను వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు వస్తుందా అని చెప్పి. చాలా మందికి ఈ పిన్ వెరిఫికేషన్లో మిస్టేక్స్ జరుగుతాయి అండ్ ఇక్కడ దాకా రావడానికి ఎన్ని కష్టాలు పడాలి అనేది చాలా ఉంటుంది. అవి కొన్ని నేను చెప్తూ మీకు కొన్ని సజెషన్స్ ఇస్తూ అండ్ అను ఆ, ఈ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేసింది, తన జర్నీ ఏంటి అని అన్ని డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇది దీని వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే నేను పిన్ యాడ్, సో చాలా హ్యాపీ. ఎందుకంటే అనుష ఫోర్ ఇయర్స్ నుంచి ఛానల్ పెట్టి ఫస్ట్లో డ్రాయింగ్స్, తనకి మ్యారేజ్ ఫైవ్ ఇయర్స్ అయింది కదా, మ్యారేజ్ అయిన వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసింది. ఫస్ట్ అయితే డ్రాయింగ్స్ వేయడం మొదలుపెట్టింది. డ్రాయింగ్స్ వేస్తూ అలా మనుషులు కనిపించకుండా ఏవో వీడియోస్ చేసేది. డబ్బులు వస్తాయి అనేది అంత బాగా ఆలోచించుకోలేదు, కానీ మేము జస్ట్ ఒక హాబీ లాగా అదొకటి ఇంట్రెస్ట్, ఒక వ్యూ రాగానే హ్యాపీ ఫీల్ అవడం అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమండం, ఒక హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవ్వగానే ఇంకా బాగా హ్యాపీ ఫీల్ అవడం, అలాంటి చిన్న చిన్న ఇదే ఉండేది యూట్యూబ్ గురించి. ఆ, కరోనాలో చాలా మంది లాక్డౌన్ అప్పుడు యూట్యూబ్ ద్వారా సక్సెస్ అయిపోయారు. అప్పుడు ఎప్పుడైతే అనుషాకి ఆ, ఓకే ఇది యూట్యూబ్ నుంచి మనీ కూడా ఏమైనా చేయొచ్చు అని ఒక థాట్ వచ్చి సో తెలుసుకొని చేయడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత తను కన్సీవ్ అయిపోయింది. కన్సీవ్ అయిపోయిన తర్వాత మధ్యలో ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయితే యూట్యూబ్ గురించి ఏం ఫోకస్ చేయలేదు. తను అప్పుడు డ్రాయింగ్స్ చేసేదని చెప్పా కదా, ఆ డ్రాయింగ్స్కి అయితే తన క్లాసెస్ తీసుకుంది, డ్రాయింగ్ మాస్టర్ దగ్గర అన్ని నేర్చుకుంది. లాక్డౌన్ టైంలో అయితే ఆన్లైన్లో కూడా నేర్చుకుంది అంతా. బట్ తనకి క్రాఫ్ట్స్, ఈ డ్రాయింగ్స్ చేయడం అన్ని బాగా చేస్తుంది. బట్ అది ఎక్కువ వెళ్ళట్లేదు అని చెప్పి ఇంకా రాను రాను అందరూ ఫేస్ రివీల్ చేసి వీడియోస్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా తను కూడా ఫేస్ రివీల్ చేసి వీడియోస్ చిన్న చిన్నగా స్టార్ట్ చేసింది. తనకు ఐడియా లేదు ఎట్లా వ్లాగింగ్ చేద్దామా, లేకపోతే ఆ, ఇంకా చిన్న చిన్న డైలాగ్స్ చేద్దామా, లేకపోతే డబ్ స్మాష్ లాంటివి అట్లాంటివి చేద్దామా, రీల్స్ చేద్దామా, అట్లా ఐడియా లేదు. అప్పట్లో రీల్స్ కూడా తక్కువే, అంత లేదు తను స్టార్ట్ చేసినప్పుడు. మెల్లగా చేస్తూ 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 తన లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అన్ని అవుతూనే ఉన్నాయి, మధ్యలో ఆపేస్తుంది, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. అలా చేస్తూ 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 ఆమ్, ఒక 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 ప్లేస్కి అయితే రీచ్ అయింది. That is around forty three thousand subscribers అట్లా వచ్చారు. ఆ ప్లేస్లో ఆగింది. అక్కడ ఆగిన తర్వాత ఏమైందంటే జస్ట్ వ్లాగ్స్ లాగా చేస్తూ లాస్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్ కాదు, ట్వంటీ ట్వంటీ ఫోర్లో this year మేలో మేలో మా ఊర్లో ఒక జాతర జరుగుతుంది, అంటే తిరునాళ్ళ మాకు బాగా జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత సంథింగ్ ఏదో కంటెంట్ యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారంగా లేదు. సో దానికి అగెనిస్ట్గా ఉండేసరికి ఛానల్ పైన స్ట్రైక్ పడింది. సో కమ్యూనిటీ గైడ్ లైన్ strike పడినప్పుడు మేము చాలా భయపడ్డాము. ఛానల్ ఫ్రీజ్ అయిపోయింది. ఫస్ట్ స్ట్రైక్కి అసలు ఛానల్ ఫ్రీజ్ అవ్వదు, కానీ మేము చూసుకోలేదంటే ఈ ఇయర్లోనే జనవరిలో ఒక స్ట్రైక్ పడింది, అది మాకు తెలియలేదు. సో సెకండ్ టైం స్ట్రైక్ పడింది కాబట్టి channel three four weeks three weeks freeze అయిపోయింది. సో అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు అనుషాకి. ఇంకా ఏడిపే తక్కువ, ఫార్టీ త్రీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ పోయింది. మాకు అవగాహన లేదు ఎక్కువ, ఛానల్ మళ్ళీ వస్తుందా రాదా ఏం జరుగుతుందా నాకు పెద్ద అవగాహన లేదు. సో తను ఇంకా చాలా బాగా ఫీల్ అవుతూ ఉండేది. అదే రోజు తను ఎంతో షార్ప్గా నాకు ఇంకో మెయిల్ క్రియేట్ చేయి, నేను చేస్తా యూట్యూబ్ అంటే, అసలు నేను నాకైతే కోపం వచ్చేసింది. ఎంత చేసాము, ఏమన్నా అయ్యిందా, మనకేం యూజ్ లేదు, చిన్న స్ట్రైక్ వచ్చి పోయింది, వద్దు అని చెప్పి అన్నాను. తను నా మాట అసలు వినలేదు. సరే నేను చేయలేదు, మెయిల్ క్రియేట్ చేయలేదు, కోపంగా ఉన్నాను. తనే మెయిల్ క్రియేట్ చేసుకుంది, మళ్ళీ తనే ఆ రోజే ఛానల్ క్రియేట్ చేసుకుంది. అదే రోజు ఏ రోజైతే తన ఛానల్ ఆగిపోయిందో కొత్త ఛానల్ క్రియేట్ చేసుకుంది, అన్ని సెట్టింగ్స్ చేసుకుంది. సో ఆ రోజు మా ఇద్దరు పెద్ద గొడవ కూడా అయింది. ఎందుకంటే కొంచెం గ్యాప్ తీసుకోపోయింది కదా, గ్యాప్ తీసుకో గ్యాప్ తీసుకో అంటే లేదు, తన పిచ్చిలోనే ఉంది, నేను చేయాలి చేయాలి చేయాలి. సో చేసింది. మేము వద్దనే వద్దనే అన్నాం. ఆ రోజు నాకు మా చెల్లికి గొడవ అయింది కూడా బాగానే, వద్దన్నాను. కావాలని తను చేసుకున్న తర్వాత వీడియోస్ ఇంకా కొన్ని తనకు నచ్చినట్టు చేయడం మొదలుపెట్టింది. తర్వాత రీమిక్స్ చేసింది. సో రీమిక్స్ చేసి చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు కొంచెం సబ్స్క్రైబర్స్ బాగానే వచ్చారు. రీమిక్స్ చేస్తాము మేము కూడా, మాకు ఎట్లా టిప్స్ ఇవ్వమని అలా స్టార్ట్ చేసింది. సరే టిప్స్ ఇస్తూ ఉంది. తన తనకి వచ్చినవన్నీ అందరితో షేర్ చేసుకుంది. ఎందుకంటే ఆల్రెడీ మేము ఒక చోట లాస్ట్ ఛానల్కి కోర్స్ తీసుకున్నాము, ఒక త్రీ థౌసండ్ కట్టి దా అంత అది మాకు బెనిఫిట్ అనిపించలేదు. కానీ తనేమనుకుందంటే ఆ ఛానల్కి కోర్స్ తీసుకుని మరీ అంత చేశాము, అది నాకేం బెనిఫిట్ అవ్వలేదు, ఇంకా ఇట్లానే నాలాగా తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా అని చెప్పి కొంచెం తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షార్ట్స్ గురించి, ఈ రీమిక్స్ గురించి, కట్ వీడియోస్ గురించి కొంచెం చెప్పడం స్టార్ట్ చేసింది. అప్పుడు పీపుల్ కనెక్ట్ అయిపోయారు తనకి. ఇంకా తను ఇప్పుడు తన వీడియోస్ వ్లాగ్ వ్లాగ్స్ చేస్తూనే ఇప్పుడు తను కంటెంట్ మీషో డ్రెస్సెస్ కానీ ఇట్లా రివ్యూస్ చేయడం స్టార్ట్ చేసింది. తనకేంటంటే ఆ కంటెంట్ ఓకే అనిపించింది, అందుకని ఆ కంటెంట్ మూవ్ అవుతుంది ప్రస్తుతానికి అయితే. ఇది తన యూట్యూబ్ జర్నీ అయితే. ఇప్పుడు మనకి యాడ్సెన్స్, Google AdSense నుంచి పిన్ వచ్చేసింది కదా. ఈ పిన్ అయితే మాకు అంత ఈజీ ఏం రాలేదు. చెప్పా కదా ఫస్ట్ ఛానల్కి ఒక three three and half years పైన కష్టపడడం పోయింది. అప్పుడు మానిటైజేషన్ దాకా కూడా వెళ్ళలే, ఆగిపోయాము. ఇప్పుడు ఇదైతే హ్యాపీగానే ఉంది, ఎందుకంటే మనీ మాకు ఇన్ని వస్తాయని కాదు, కాకపోతే ఏదో ఒకటి ఒక రూపాయి ఇచ్చినా కూడా తన తనైతే ఇప్పుడు ఇంట్లో ఒక బాబుకు మదరు, తన తన బాబుని చూసుకుంటూ వీడియో చేయాలి. సో నాకు ఒక సంతోషం అనిపించే ఒక విషయం ఏంటంటే ట్వంటీ త్రీ కే ఫాలోవర్స్ ఉన్నారు, బట్ చాలా కొంతమంది అయినా సరే తన వీడియో పెట్టిన వెంటనే హాయ్ అక్క, హాయ్ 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 ఇట్లా చెప్తారు కదా, అది చాలా మంచిగా అనిపిస్తుంది. ఎంత కష్టపడి వీడియో చేసినా వ్యూస్ వచ్చినా రాకపోయినా అండ్ ఒకళ్ళన్నా చూసి ఒక రెస్పాండ్ అయితే దానికి చాలా మంచిగా అనిపిస్తుంది. ఓకే, తర్వాత మధ్యలో తను కొన్నాళ్ళు ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేసింది. యాక్చువల్గా ప్రమోషన్స్ ఎందుకు చేసామంటే ఈ ఈ వీడియోస్కి బిఫోర్, ఈ మీషో రివ్యూస్కి బిఫోర్ ఏం చేసామంటే కొన్ని వీడియోస్ అవి టిప్స్, యూట్యూబ్లో సక్సెస్ అవడానికి టిప్స్ అట్లాంటివి ఇస్తూ ఉండేది. సో అప్పుడు ఏమనిపించిందంటే సో వీడియోస్ వ్లాగ్స్ చేస్తూనే ఒక రోజుకి ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు మనము వాళ్ళ ఛానల్ని జస్ట్ చిన్నగా ప్రమోట్ చేస్తే వాళ్ళు కూడా ఇదవుతారు కదా అని చెప్పి ఒక ఉద్దేశంతో వాళ్ళ పేర్లు చదవడం, వాళ్ళని కమెంట్ చేయమండం. ఎందుకంటే కమెంట్ చేస్తేనే కదా మనకి ఎవరి ఛానల్ ఏంటని తెలిసేది, డైరెక్ట్గా వెళ్ళి మేము చేయలేము కదా. సో కమెంట్ చేయమండం, ఇట్లా డిఫరెంట్గా ఏదో ఒక చిన్న చిన్నవి చేస్తూ ప్రమోట్ చేయడం స్టార్ట్ చేసింది. అప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే ఛానల్స్ తను తను చూసేది, తను ఎంతవరకు చూసేదో నాకు తెలియదు. వచ్చి ప్రతి కామెంట్ పెట్టిన ప్రతి ఛానల్ని నేను వెళ్ళి సొంతంగా చూస్తాను, ఎందుకంటే నాకు యాక్సెస్ ఉంటుంది. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో తనకి ఏదన్నా లింక్స్ పెట్టాలన్నా ఆర్ thumbnail చేయాలన్నా అది నేను కొంచెం చూసుకుంటూ ఉంటాను కాబట్టి నాకు ఐడియా ఉంది. సో నేనేం చేశానంటే ప్రతి కామెంట్ని వెళ్ళి చదివి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి చూసేదాన్ని. అక్క ప్రమోట్ చేయి, అక్క ప్రమోట్ చేయి, అక్క ప్రమోట్ చేయి, నా ఛానల్ ప్రమోట్ చేయి, నా ఛానల్ ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క. ఇలాంటి వీడియోస్ ఉన్నప్పుడు సరే అని చెప్పి వాళ్ళ ఛానల్లోకి నేను వెళ్ళి వీడియోస్ చూసేదాన్ని. వాళ్ళ కంటెంట్ చూస్తే ఎలా ఉండదంటే మినిమం టెన్ వీడియోస్ కూడా ఉండవు, ఒక ఛానల్లో టెన్ వీడియోస్ కూడా ఉండవు. సో అండ్ ఆ వీడియోస్ కూడా ఏదో మనం ఇంట్లో సరదాగా నార్మల్గా ఉన్నప్పుడు ఒక వీడియోని ఎలా పడితే అలా తీసేస్తాం కదా, అలాంటి వీడియోస్, ఆ ర్యాండమ్గా ఎక్కడో హీరోయిన్స్ తీసుకొచ్చి డ్యాన్స్ చేస్తున్నా తీసుకొచ్చి అలా పెట్టే వీడియోస్, are some gaming సంబంధించి వీడియోస్ అలా ఉండేవి. సరే అవన్నా ఎక్కువ వీడియోస్ ఉన్నాయంటే కాదు, అలా కూడా ఉండేవి కాదు. చాలా మినిమం వీడియోస్ ఉండేవి, టెన్ ఎయిట్ ఫైవ్ సిక్స్ కూడా ఉన్నవి ఛానల్స్ ఉన్నాయి. మమ్మల్ని సపోర్ట్ చేయండి, మాకు సబ్స్క్రైబర్ రావట్లేదు, రావాలి రావాలి ఇట్లా అనొద్దు. ఎందుకంటే నేను ఒకటి చెప్తా, quality of content and quantity of content, ఈ రెండు మాటలు నాకు చెప్పడం తెలియలేదేమో చెప్పలేదు. నేనైతే ఇది గట్టిగా చెప్పాలనుకున్నాను. ఎవరైతే మమ్మల్ని ప్రమోట్ చేయాలి చెయ్యండి అని అడుగుతున్నారో వాళ్ళ కోసం, ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ప్రమోట్ చేస్తా పలానా ఛానల్ చూడండి అని, సో ఒక సబ్స్క్రైబర్ మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వెళ్ళి ఆ ఛానల్ సెర్చ్ చేసి వారు ఆ లింక్ తీసుకుని వెళ్ళి సెర్చ్ చేసి చూస్తారు. వాళ్ళు ఛానల్ చూసినప్పుడు ఇదేంటి ఏం వీడియోస్ ఇవి అని స్క్రోల్ చేసేటట్టు ఉండకూడదు. మిమ్మల్ని ప్రమోట్ చేసినప్పుడు మీ వీడియోస్ ఓకే, ఓ ఒక వీడియో చూసాము, ఓ ఇంకా బాగున్నాయి ఇట్లా చూడాలి చూడాలి అనిపించాలా, మీ కంటెంట్ ఉండాలి. అండ్ మినిమం ఫిఫ్టీ వీడియోస్ అన్నా మీ దగ్గర ఉండాలి కదా. ఏం చూస్తారు వాళ్ళు, టెన్ వీడియోస్ ఉంటాయి, అందులో అవి కొన్ని క్లారిటీగా ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ ఉంటుంది, ఫాలోవర్స్ అట్రాక్ట్ అవ్వరు. మేము ప్రమోట్ చేసినా కూడా ఫాలోవర్స్ రావాలి, అట్రాక్ట్ అవ్వాలి. ఆ వచ్చిన ఫాలోవర్స్ స్టిక్ ఆన్ అయ్యి ఉండి రోజు మీ వీడియోస్ చూడాలంటే మీ కంటెంట్ అనేది ఉండాలి, పర్ఫెక్ట్ కంటెంట్ ఉండాలి. ఒక కంటెంటే ఎంచుకోండి. అండ్ వీడియో క్లారిటీ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నా ఫోన్ చూడండి, అంత బాగా క్లారిటీ రాదు. అను వీడియోస్ చాలా టూ కే క్వాలిటీలో అప్లోడ్ చేస్తాం, అంటే ఫోర్ కే ఛాన్స్ ఉన్నా కూడా టూ కే క్వాలిటీలో అప్లోడ్ చేస్తాం అనమాట. అలా క్వాలిటీ మెయిన్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు అందరూ అప్గ్రేడ్ అయిపోయారు, చాలా మంది యూట్యూబర్స్ వచ్చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే యూట్యూబ్ ఎక్కువ క్వాలిటీ ఉన్న వీడియోస్ని ఎక్కువ రికమెండ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. సో నార్మల్గా సరే నార్మల్గా ఫోన్స్ ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకోకపోయినా లైటింగ్ అనేది బాగుండేటట్టు చూసుకోండి, చిన్న రింగ్ లైట్ చూసుకోండి, ఆ ట్యూబ్ లైట్స్ పెట్టుకొని వీడియోస్ చేయడానికి చూడండి. కుకింగ్ వీడియోస్ అయితే ఓన్లీ కుకింగ్ వీడియోస్ చేయండి, ఇంకా లేకపోతే వ్లాగ్స్ అయితే వ్లాగ్స్ చేయండి. కాకపోతే మీ కంటెంట్ లేకపోతే మీ వాయిస్ మన సబ్స్క్రైబర్స్కి అట్రాక్టింగ్గా ఉండి రేపు మళ్ళీ మన వీడియోస్ తిరిగి వచ్చి చూసేలాగా మీరు కంటెంట్ చేయాలి. అదే క్వాలిటీ ఆఫ్ కంటెంట్ అంటే. అండ్ క్వాంటిటీ, ఇప్పుడు నేను చెప్పాను కదా ఇలా సపోర్ట్ చేయండి అని అడిగిన వాళ్ళకి మేము సపోర్ట్ చేసిన ఆ ఛానల్కి వెళ్ళి చూస్తే వీడియోలే ఉండవు, ఎవరెవరి వీడియోలో ఉంటాయి, కానీ మాకు సబ్స్క్రైబర్లు రావాలి, మానిటైజ్ అవ్వాలి. మానిటైజేషన్ అనేది అసలు తీసేయండి ఫస్ట్. మానిటైజ్ అయ్యిద్దా అసలు ఛానల్లో ఇరవై ముప్పై వీడియోలు కూడా ఉండవు, మాకు మానిటైజ్ అయిద్దా అని అడుగుతున్నారు. అసలు అడగొద్దు, ఎందుకంటే మానిటైజేషన్ అనేది అంత కరెక్ట్గా ఉంటేనే అవుతుంది ప్రాసెస్. ఫస్ట్ ఈ మధ్య కాలంలో రీయూజ్డ్ కంటెంట్ అని అట్లాంటివి కూడా వస్తున్నాయి కదా, లాస్ట్ ఛానల్ కనుకి ఆ ప్రాబ్లం కూడా వచ్చింది ఒకసారి. అండ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏం చేస్తుందంటే మనం సాల్వ్ చేయడానికి చాలా ఇబ్బందులు పడిపోతాము. ఫస్ట్ మీ ఓన్ కంటెంట్ పెట్టండి. మీ ఒకవేళ ఏదైనా వీడియో క్లిప్ ఎక్కడైనా బయట యాడ్ చేసినా కూడా వాయిస్ ఓవర్ మీది ఇవ్వండి. అండ్ వీడియోకి వీడియోకి కనెక్షన్ ఉండేటట్టు చూసుకోండి. ఇవాళేమో ఒక రకం వీడియో, రేపు ఇంకో రకం వీడియో, వేరే కంటెంట్ అలా పెట్టినా కూడా చూడడం తక్కువే. సో మీ వ్లాగ్స్ చేయాలంటే వ్లాగ్స్ చేయండి, ఒక కంటెంట్ ఫిక్స్ చేసుకుని అదే చేయాలంటే అదే చేయండి, కానీ కరెక్ట్గా ఉండాలి ఆడియన్స్కి. అది మళ్ళీ తిరిగి వచ్చి మన వ్యూవర్స్ మన ఛానల్ని చూడాలి, వీళ్ళు ఇవాళ వీడియో అప్లోడ్ చేశారా లేదా అని చూసేటట్టు మన కంటెంట్ ఉండాలన్నమాట. ఫస్ట్ మనం అట్రాక్ట్ చేయాలన్నమాట సబ్స్క్రైబర్స్ని. అట్రాక్షన్ అంటే ఇంకేదో కాదు, జస్ట్ మన కంటెంట్ వీడియో క్లారిటీ కొంచెం చూడడానికి ఫస్ట్ ఇబ్బంది లేకుండా ఉండాలి, క్లారిటీ ఉంటుంది కాబట్టి మనం చెప్పే మాట క్లియర్గా ఉండాలి వాళ్ళకి, ఓకే వినడానికి చాలా బాగుంది అనిపించేలా ఉండాలి. ఇంకా అను కూడా అంత పర్ఫెక్ట్గా చేస్తుందా అంటే అస్సలు లేదు, అనుకైతే మాట్లాడడమే రాదు.
చాలా మంది ఇప్పుడు కూడా నన్ను అడుగుతారు, మీ చెల్లె నాలో వీడియోస్ చేసేది అని. అవును మా చెల్లె. ఎందుకంటే తను ఫస్ట్లో నేనే చాలా తిట్టేదాన్ని, ఇలా చెప్తే కష్టము, ఇలా చెప్తే వాయిస్ ఓవర్ ఇవ్వడం అంత బాగా రాదు, గట్టిగా మాట్లాడడం రాదు. తనకైతే ఇప్పుడు మైక్ కూడా లేదు. మీరు చూసారంటే తనకు మైక్ లేదు, కానీ వీడియోస్ మంచిగా చెప్తూ చాలా గట్టిగా మాట్లాడుతుంది. చాలా ప్రౌడ్గా ఉంది, చాలా డెవలప్ అయింది. చాలా ఇంట్రోవర్ట్ తనైతే, నేనైతే ఫుల్ ఎక్స్ట్రోవర్ట్. ఇంట్రోవర్ట్ నుంచి కొంచెం కంటెంట్ క్రియేటర్ దాకా వచ్చింది తను. అండ్ తన ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది అను లోకల్ అని చెప్పి, దాన్ని కూడా ఫాలో అయిపోయింది ఫాలో అయిపోండి. మీకు అలాంటి డౌట్స్ ఉంటే అక్కడ మీరు కొంచెం ఈజీగా అడగడానికి బాగుంటుంది. అండ్ ఇంకా ప్రమోట్ చేయరా అని అంటే నెక్స్ట్ చేస్తాము, కాకపోతే మీ కంటెంట్ చూసుకుని ఈసారి మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి గివ్ అవేస్. అక్క మాకు ఇవ్వచ్చు కదా, మాకు గివ్ అవే ఇవ్వచ్చు కదా అని కామెంట్స్ కూడా వచ్చాయి, నేను చూశాను. ఇవ్వచ్చు నాన్న, గివ్ అవే కూడా మాకు ఇవ్వాలని ఉంటుంది. ఆ గివ్ అవే ఇచ్చామంటే చాలా కొంచెం బాగా అనిపిస్తుంది మాకు కూడా, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ కోసం మేము కూడా ఏదో చేసాము అన్నట్టు ఉంటుంది. బట్ గివ్ అవే ఇవ్వడానికి తనకు ఇంతవరకు ప్రమోషన్స్ అయితే ఏమీ స్టార్ట్ అవ్వలేదు. అండ్ మోరోవర్ తనకి ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ లేకపోతే ఇప్పుడు యూట్యూబ్ నుంచి కానీ ఇన్కమ్ ఏం ఎర్న్ అవ్వలేదు కదా. ఇప్పుడు చూస్తే గూగుల్ పిన్ ఇప్పుడే వచ్చింది. అండ్ నాకు తెలిసి ఇన్స్టాగ్రామ్ నుంచి తను మనీ తీసుకోవడానికి ఇంకా త్రీ ఫోర్ మంత్స్ పట్టొచ్చు, ఎందుకంటే యూట్యూబ్లో మన వీడియోస్ అంత స్లోగా వెళ్తున్నాయి కాబట్టి. సో టైం పట్టొచ్చు. నేనేమన్నానంటే గివ్ అవే ఇస్తాను అది కూడా తను, కానీ నేనేమన్నానంటే నువ్వు ఎర్న్ చేసిన మనీతో నువ్వు గివ్ అవే ఇవ్వు, బట్ నువ్వు ఇప్పుడు గివ్ అవే ఇవ్వాలన్నా కూడా మీ ఆయన డబ్బులు లేకపోతే మీ పేరెంట్స్ డబ్బులు తీసుకొని ఇవ్వాలి, అది చేయొద్దు. ఎందుకంటే అది నీకు ఇన్కమ్ వస్తే నువ్వు ఇవ్వట్లే, వేరే వాళ్ళ కష్టంతో నువ్వు గివ్ అవే ఇస్తున్నావు, అదేం చేయొద్దు. నీకు వస్తాయి మనీ, ఖచ్చితంగా వస్తాయి నమ్మకం ఉంది కాబట్టి వచ్చినప్పుడే ఖచ్చితంగా నీ సబ్స్క్రైబర్స్ కోసం నువ్వు స్పెండ్ చేయి కొంచెం మనీ అని చెప్పి నేను చెప్పాను. సో సరే అక్క అని చెప్పి తను కూడా ఓకే అంది. సో ఫాస్ట్గా తనకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయి గివ్ అవే ఇచ్చే స్టేజ్ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏమవ్వదు, కొంచెం తనకు కూడా సపోర్ట్ అనిపిస్తుంది. సబ్స్క్రైబర్స్ ట్వంటీ ఫోర్ కేకి నియర్లో ఉన్నారు, ట్వంటీ ఫైవ్ కే అయితే తను గివ్ అవే ఇచ్చేద్దామా అన్నట్టు అనుకుంది. అట్లేమో అయినా అవ్వకపోయినా మనం ఉన్న ఫాలోవర్స్కి ఖచ్చితంగా గివ్ అవే ఇస్తాము. అండ్ డైలీ కామెంట్ చేసే వాళ్ళ పేర్లు అయితే మాకు నోటెడ్ అయిపోయి ఉంటాయి. నేను ఇంకో వీడియో ఒకవేళ నాకు ఛాన్స్ వస్తే ఇంకో వీడియో చేసి వాళ్ళ పేర్లు కూడా షౌట్ అవుట్ చేస్తాను. వాళ్ళైతే రెగ్యులర్గా నాకు మా సొంత అన్నలాగా లేకపోతే మా అక్క చెల్లెల్లాగా అక్క అక్క అట్లా అనిపిస్తుంటే హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే తన కామెంట్స్ వచ్చినా కూడా మోస్ట్ ఆఫ్ the కామెంట్స్కి లైక్స్ లేకపోతే రిప్లైస్ ఇచ్చేది నేనే. అంటే ఛానల్లో బ్యాక్గ్రౌండ్ వర్క్ ఏదైనా ఉంటే కొంచెం నేను చూసుకుంటా. ఇప్పుడైతే తను డెవలప్ అయిపోయిందిలేండి, బాగా తనే చూసుకుంటుంది. అండ్ కామెంట్స్కి మాత్రం రిప్లై ఇచ్చేది నేనే. చాలా మందికి ఎప్పుడు ఈ ఛానల్ ప్రమోషన్స్ టైంలో మాత్రం చాలా మందికి నేనే రిప్లై ఇచ్చాను. ఎందుకంటే వాళ్ళ ఛానల్ చూసి వెరిఫై చేసి మీరు ఇలాంటి వీడియోస్ పెట్టొద్దు, ఇలా చేయొద్దు, ఇలా ఇలా చేయండి అని చెప్పి నేనే లెంది లెంది కామెంట్స్ రిప్లైస్ కూడా నేను ఇచ్చాను. ఎందుకంటే తనకు అంత టైం కుదరకపోవచ్చు, బాబుని చూసుకుంటూ వీడియోస్ చేసుకుంటూ మళ్ళీ కామెంట్స్కి రిప్లై ఇవ్వాలి అంటే కుదరకపోవచ్చు. నాకు టైం ఉన్నప్పుడు నాకు తీరినప్పుడు నేను కూడా అట్లా చేశాను. సో తన ఛానల్కి ఇంకా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతే. మనకైతే చూసారు కదా, ఇది ఒక హ్యాపీ మూమెంట్ లాగా. స్వీట్స్ ఇప్పుడు తినకూడదు కాబట్టి స్వీట్స్ తీసుకోవట్లేదు. ఇలా ఒక ఫోటో. సో దేవుడి దయ వల్ల హండ్రెడ్ డాలర్స్ కూడా త్వరగా అయిపోవాలి. గివ్ అవేలో నాకు కూడా ఏమన్నా ఇస్తే బాగుంటుంది తను అనుకుంటున్నాను. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. తనకు రావాల్సిన గూగుల్ పిన్ నేను తీసుకుని నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకోకండి. వాళ్ళు ఉండే అడ్రస్లు మారుతూ ఉంటారు కాబట్టి ఎక్కడికి వస్తుందో చెప్పలేమన్నట్టు నేను మా ఇంటి అడ్రస్, తను ఉండేది ఓన్ అడ్రస్ కాదు కాబట్టి ఇంకా మా ఇంటి అడ్రస్సే ఇచ్చేసాము. సో అండ్ ఇవన్నీ కూడా నేనే చేస్తాను కాబట్టి ఎటు నాకే పిన్ వస్తే బాగుంటుంది అని చెప్పి చేశాను. కానీ తను ఈ పిన్ ఇలా పట్టుకొని వీడియోస్ చేసుకోవాలని చాలా అనుకుంది, బట్ అవ్వలేదు. ఇది దాచి పెడతా, ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇలా పెట్టుకొని వీడియోస్ చేసుకుంటుంది. బట్ మనకైతే ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. పిన్ అయితే వెరిఫికేషన్ కూడా చేశాను, వెరిఫికేషన్ సక్సెస్ఫుల్గా అయిపోయింది. And I'm so happy that she got this pin. అంతే వీడియో అయితే, బాయ్.